అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి 18, 2025 మంగళవారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, మాఘమాసం, శిశిర ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు షష్ఠి. సూర్యోదయం ఉదయం 6:32, సూర్యాస్తమయం సాయంత్రం 6 గంటలు. తిథి బహుళ షష్ఠి, తెల్లవారితే 4:34 వరకు. తదుపరి సప్తమి. నక్షత్రం స్వాతి నక్షత్రం పూర్తిగా. యోగం గండ ఉదయం 8:09 వరకు. తదుపరి వృద్ధి. కరణం గరజి పగలు 3:29 వరకు. తదుపరి భద్ర. శుభ సమయములు సామాన్యము. రాహుకాలం పగలు 3 గంటల నుండి 4:30 వరకు. యమగండం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి 9:12 వరకు. పునఃప్రారంభం రాత్రి 10:48 నుండి 11:36 వరకు. వర్జము ఉదయం 11:46 నుండి 1:32 వరకు. అమృత గడియలు రాత్రి 9:51 నుండి 11:33 వరకు. ఈరోజు అన్నప్రాసనకు, సాధారణ కార్యక్రమాలకు మంచిది. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.